सुख करता दुःख हरता वार्ता विघ्नाची, नुरवे पुरवे प्रेम कृपा जयाची, सर्वांगी सुंदर उटी शेंदुराची, कंठी झळके माळ मुक्ता फळाची. जय देव जय देव.
పర్వాలేదు, పర్వాలేదు, కూర్చోండి కూర్చోండి, పర్వాలేదు, టాబ్లెట్ ఇస్తాను. పర్వాలేదు, తగ్గుతుందండి, టాబ్లెట్ వేసుకోండి. టాబ్లెట్లా ఇస్తున్నానండి, ఇదిగో తీసుకోండి. తగ్గుతుంది లేండి, టాబ్లెట్లు వేసుకోండి, పర్వాలేదు. అంతేదా? పెద్దాడా ఫోనా? మనకు ఇక్కడ పగలైతే అక్కడ రాత్రి అయ్యా. రేపు చేస్తాడయ్యా, ఆఫీస్కి వెళ్ళుంటారు. అమ్మాయా, దానికి ఎక్కడ కుదురుతుందండి, బండెడు చాకరీ. వచ్చే ఆదివారం వీడియో కాల్ చేస్తుందండి, బాధపడకండి. ఏంటి మనవణ్ణి మనవరాల్ని చూడాలందా? ఏమండి, నాకు మాత్రం మనవణ్ణి మనవరాల్ని చూడాలని లేదా అండి?
నువ్వే కదయ్యా కావాలని కొడుకుని ఫారెన్ పంపించావు, ఇంక బాధపడతావు ఎందుకు? వాడికి మాత్రం రావాలని ఉండదండి. వాడికి మనం అంటే చచ్చేంత ప్రాణం అండి. మీకు ఇలా అయిందని తెలిసి రావాలనుకున్నాడు, సెలవులు దొరకలేదు. అక్కడ కొడుకు కోడలు ఇద్దరు పనిచేస్తే కానీ గడవదు. ఎంత చెట్టుకు అంతే గాలి. అయ్యా, కొడుక్కి కోడలికి రావాలన్నా రాలేని పరిస్థితి. వాళ్ళు మధ్యలో ఎంతగా నలిగిపోతున్నారో పాపం. చూసే మన బంధువులకి ఏం తెలుసు? అమ్మాయి అయినా ఇక్కడ ఉంటుందంటే దాన్ని కూడా ఫారెన్ సంబంధం చేసావా. దాని పరిస్థితి అంతే, రాలేని పరిస్థితి. బాబు ఏమో ఇద్దరు పని మనుషులు పెట్టుకోమంటున్నాడు. మీరేమో పని వాళ్ళని అంత జీతాలు ఎందుకు ఇంత జీతాలు ఎందుకని సాధిస్తావు, రానీవు. ఎంతకాలం కూడబెడతావు, ఎవరి కోసం కూడబెడతావు? తినే వయసులో నోరు కట్టుకుని సంపాదించావు. ఆ మూట మనకు సాయంగా రాదయ్యా. పైగా ఆపదలే తెచ్చి పెడతాయి. కాళ్ళు చేతులు మంచిగా ఉన్నప్పుడు ఇల్లంతా వణికించావు. ఈ రోజులు ఒకలాగా ఉండవయ్యా. నాకు చేత కావట్లేదు. మీరు ఎన్నన్నానండి, రేపటి నుంచి పని మనిషిని పెట్టేది పెట్టేదే. ఏంటి ఎంత కంగారు పడుతున్నారు? నేనున్నాను లేండి.
మాస్టారు, అయ్యో ఏం జరిగిందమ్మా మాస్టర్కి?
ఏదోనండి పట్టారండి.
అయ్యయ్యో మాస్టారు, ఎందుకు మాస్టారు కంగారు పడతారు? అమ్మ ఉంది కదా, ఆ మంచినీళ్ళు ఇవ్వమంటే ఇస్తుంది కదా మీకు.
తనే తాగాలని చేయాలని
అయ్యయ్యో లేవండి లేవండి, పైకి లేవండి, మెల్లిగా లేవండి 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 మాస్టర్.
కంగారుతో పడిపోయినారు.
అమ్మా కుర్చీ ఇటు అమ్మా, అమ్మా కుర్చీ అమ్మా. కూర్చోండి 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 కూర్చోండి, మీరు కంగారు పడకండి. మీకు మంచినీళ్ళు కావాలి, ఇస్తాను ఆగండి. మనం కూర్చోమ్మా, నిదానంగా తాగండి, నిదానంగా తాగండి, స్లో స్లో స్లోగా తాగండి, కొద్ది కొద్ది. ఓకే ఓకే, కాస్త భాగ్యానికి మీరు పడిపోవటం, మీకు అంత కంగారు ఎందుకు? అమ్మని అడిగితే ఇస్తుంది కదా.
ఇస్తాం కదా, అంత బాధ ఎందుకు మీకు పడిపోవటం అదంతా చేయటం?
నేను అందుకే మీరు ఇలాంటివి ఏవో చేస్తారని నేను రోజు వచ్చి చూసి వెళ్తున్నా. నాకు విద్యా బుద్ధులు నేర్పించారు, మీ పుణ్యమా అంటూ నేను కూడా టీచర్గా చేస్తున్నా. మీ దయ వలన, మీ గురువు మీద నాకు ప్రేమ. రమేష్ సారు సరేనా? మీరు కంగారు పడబాకండి. ఓకే, జాగ్రత్తగా ఉండండి. వస్తా వస్తా.
మదీపల్లి రసాయనం తెస్తా ఉండండి ఇప్పుడే. అబ్బా, చాలా దిమ్ముగా ఉందండి, కళ్ళు తిరుగుతున్నాయండి.
మాస్టారు, ఏ మాస్టారు, మాస్టారు, ఈరోజు స్కూల్లో ఏం జరిగిందో తెలుసా మాస్టారు? మాస్టారు, అమ్మా అమ్మా మాస్టారు, అమ్మా అమ్మా మాస్టారు, అయ్యో మాస్టారు, నాకు ఈరోజు ప్రమోషన్ వచ్చిందని ఎంతో ఆనందంతో మీతో చెప్పుకుందామని వచ్చాను. అమ్మా అమ్మ తల్లి, నీ చేత్తో నాకు అన్నం పెట్టి ఎంతో విధిగా నన్ను చదివించారమ్మా. మీ దయ వల్ల నేను ఇంత గొప్ప గవర్నమెంట్ టీచర్ని అయ్యాను. విధి ఈ విధంగా చేస్తుంది నేను కల్లో కూడా ఊహించలేదమ్మా. అయ్యో, విధి చేతుల్లో అందరూ కీలుబొమ్మలు అమ్మా. ఆదర్శ దంపతులు అంటే మీరేనమ్మా.
ఎంత చెట్టుకి అంత గాలి. ఎవరి జీవితంలోని కష్టాలు వారివి. ఎవరి సుఖాలను వాళ్ళు అనుభవించినట్టే ఎవరి కష్టాలు వాళ్ళు అనుభవించక తప్పదు. పక్కవాడి లైఫ్ ఎదుటివాడికి చూసేవారి కొందరికి లోకువగానే కనిపిస్తుంది. కానీ కష్టమైనా సుఖమైనా ఎవరి జీవితం వారిదే అన్న నిజం తెలుసుకోవాలి. కొడుకులు రాలేనంత మాత్రాన చెడ్డవాళ్లు కాదు, పక్కనే ఉన్న కొడుకులందరూ మంచివాళ్లని కూడా కాదు. ఈ కథ కేవలం కల్పితం మాత్రమే, ఎవ్వరినీ ఉద్దేశించినది కాదు.